రహదారికి మరమ్మతులు. ఉన్న ఊరు కన్న తల్లి ఆన్న సామెత అందరికీ తెలిసిందే. ఉన్న ఊరు మీద మమకారంతో గ్రామంలో పలు మంచి పనులు చేస్తున్నాడు వీణవంక మండలం లక్ష్మక్కపల్లి గ్రామానికి చెందిన మద్దుల ప్రశాంత్. ఇటీవల వరుసగా కురుస్తున్న వర్షాలకు వీణవంక మండలంలోని లక్ష్మక్కపల్లి ప్రధాన రహదారి పూర్తిగా దెబ్బతింది. నిత్యం రాకపోకలు సాగించే ఈ దారి పరిస్థితి చూసిన ఆ గ్రామానికి చెందిన మద్దుల ప్రశాంత్ అనే యువకుడు తన స్వంత ఖర్చుతో రహదారికి మరమ్మతులు చేపించాడు. రహదారి పూర్తిగా బురదమయం కావడంతో తాత్కాలికంగా మొరం పోసి రాకపోకలు సాగేలాగా చేశాడు. ఈ దారి వెంట నడవడానికే ఇబ్బంది ఉన్న సమయంలో యువకుడు ఇలాంటి మంచి పని చేయడం స్థానికులతో పాటు పలువురు అభినందిస్తున్నారు. గతంలో గ్రామంలో రోడ్డుకు ఇరువైపులా పెరిగిన తుమ్మ చెట్లను జెసిబితో తొలగించి అటుగా వచ్చే వారికి ఇబ్బందులు లేకుండా చేశాడు. భవిష్యత్తులో ఇలాంటి మంచి పనులు చేసి మరింత ముందుకు పోవాలని పలువురు అభిప్రాయపడుతున్నారు.
గత 10 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మా గ్రామంలో ఒక 30 మీటర్ల నుంచి 40 మీటర్ల వరకు రోడ్డు ఖరాబ్ అయింది. దానికి ఎవరు పట్టించుకోకపోవడంతో యువ నాయకునిగా నేను ముందుకు వచ్చి ఆ గ్రామ సమస్య నా సమస్యగా, నా గ్రామంలో ఏ సమస్య అయినా నా సమస్యగా నేను చూసుకుంటూ ఒక నాలుగు ట్రాక్టర్ల మట్టి మరియు ఒక రెండు టిప్పర్ల మొరం సింగపూర్ నుంచి మొరం తెప్పించి నా సొంత ఖర్చులతో ఈరోజు రోడ్డును యథావిధిగా చేసి గ్రామంలో ఈ సమస్యను పరిష్కరించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆశీస్సులు నాపై ఉండాలని కోరుకుంటూ.